రాష్ట్రంలోNDA ప్రభుత్వం, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వం భారీ భారీ మెజారిటీతో అధికారంలోకి రావడం, మంత్రుల శాఖలు, ఆ మేరకు ప్రమాణ స్వీకారం, వరుస వెంబడి కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఆయా పార్టీల్లో విజయ సంబరాలు, అలాగే విజయోత్సాహం కూడా ఆ పీరియడ్ కూడా పూర్తయిందని చెప్పుకోవచ్చు. నెమ్మదిగా చంద్రబాబు నాయుడు కానీ, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అలాగే రాష్ట్ర మంత్రులు తమ శాఖల బాధ్యతల నిర్వహణలో ముందుకెళ్తున్నారు. ఆ మేరకు తీసుకోవాల్సిన చర్యలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. అలాగే ప్రజాక్షేత్రంలో సమస్యలను తెలుసుకోవడానికి కూడా ప్రాధాన్యం ఇస్తూ ముందుకెళ్తున్నారు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కూడా జరిగింది. వాటి పట్ల లబ్ధిదారుల్లో హర్షం కూడా వ్యక్తమవుతూ ఉంది. ఎందుకంటే ఇవాల్టి రోజుల్లో 5 రూపాయలకు భోజనం అంటే అది సాధారణ విషయం కాదు. ఒక టీ కూడా 5 రూపాయలకు రావటం లేదు. ఆ నేపథ్యంలో ముఖ్యంగా అన్నార్థులకు అన్నా క్యాంటీన్లు బహుళ ప్రయోజనకారి అని చెప్పుకోవచ్చు. సహజంగానే తన పని నిర్వహణలో పని రాక్షసుడు లాంటి నా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అదే నేపథ్యంలో ప్రస్తుత పీరియడ్లో కూడా ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రతిపక్షం శాసనసభలో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఉందా లేదా అనేది పక్కన పెడితే రాష్ట్రంలో వైకాపా ప్రతిపక్షం అని చెప్పుకోవాలి. ప్రతిపక్షం ప్రభుత్వం అధికారంలో ఏర్పాటైనప్పటి నుంచి కూడా వెంటనే తమ గళాన్ని ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల గురించి గలమెత్తింది. నెమ్మదిగా సూపర్ సిక్స్ పథకాలు ఇంకా దాదాపు ప్రభుత్వం ఏర్పాటై 3 నెలలైనా కూడా వాటి ఊసు లేదని, సూపర్ సిక్స్ పథకాల మాట ఏమైందని క్షేత్రస్థాయి నుంచి కూడా వైకాపా నాయకులు, కార్యకర్తల నుంచి ప్రజాక్షేత్రంలో నెమ్మదిగా చాప కింద నీరులాగా వెళుతూ ఉంది. ఓవైపు సందర్భం వచ్చినప్పుడల్లా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి మీ జగన్ అధికారంలో ఉంటే ఆగస్టులో అమ్మఒడి వచ్చేది అంటూ వివిధ పథకాలను ప్రజలకు చెబుతున్నారు.
ఆ విధంగా ప్రభుత్వం తాను ప్రకటించిన, ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల గురించి ఊసు లేదని ఆయన ఎద్దేవా చేస్తున్నారు. ఏదేమైనా కానీ క్షేత్రస్థాయిలో ఆదిలో ప్రభుత్వం ఏర్పాటైన కొత్తలో ఒక 2-3 నెలల పాటు ప్రభుత్వం నిలదొక్కున్నాక వాటిని అమలు చేస్తారు. అదీగాక సంక్షేమ పథకాలు ఎంత ప్రాముఖ్యమో రాష్ట్రంలో అభివృద్ధి కూడా అంతే ప్రాముఖ్యం అన్న కోణంలో జనాల్లో కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళడం జరిగింది. అయితే ఒక సెక్షన్ ఆఫ్ the people మాత్రం 3 నెలలు దాటింది. ఇక ఇప్పటికీ కూడా పథకాల పేర్లు మార్చినా కూడా గతంలో విద్యార్థులకు వచ్చిన అమ్మఒడి పేరు మార్చి తల్లి దీవెన పెట్టారు. అలాగే బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే మహిళలకు నిబంధనల మేరకు అర్హులైన మహిళలకు నెలకు 1500 రూపాయలు. ఈ పథకాల మాట ఏమైంది? ఇవి నెమ్మదిగా వీటి ఊసు లేకుండా ప్రభుత్వం ముందుకు పోతోందన్న అభిప్రాయం క్షేత్రస్థాయిలో ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంది. ఎందుకంటే జర్నలిస్టులుగా మేము ప్రజాబాహుల్యంలో సమాచార సేకరణకు వెళ్ళినప్పుడు కొంతమంది ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అఫ్కోర్స్ ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో అభివృద్ధి దృష్ట్యా, పరిశ్రమల ఏర్పాటు దృష్ట్యా, పెట్టుబడుల సేకరణ కొరకు తనదైన శైలిలో నిరంతర కృషితో ముందుకు పోతూ ఉంది. అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలకు పెంచి మొదటి నెల అప్పటి 3 నెలలతో కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం, ఆ తర్వాత వరుస వెంబడి ప్రతి నెల టెన్షన్గా వృద్ధాప్య పెన్షన్తో పాటు నెల నెల ప్రభుత్వ ఉద్యోగులకు టెన్షన్గా జీతాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రజల్లో కొంత ప్రభుత్వం పట్ల పాజిటివ్నెస్ కలిగిస్తూ ఉంది. ఆ కోణంలోనే కూటమి ప్రభుత్వం నెమ్మదిగా అటు సంక్షేమం ఇటు అభివృద్ధి కోణంలో ముందుకెళ్తూ ఉన్నారని, ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా పూర్తిగా వాటికి సూపర్ సిక్స్ పథకాలు కూడా కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా అమలు చేస్తారన్న భావన చాలా వరకు ప్రజల్లో ఉంది. అయితే మరీ ఆలస్యమయ్యే కొద్దీ ఒక సెక్షన్ ఆఫ్ ప్రజల్లో మాత్రం మొత్తానికి ఇవి అమలు చేస్తారా లేదా అన్న కోణం వారిలో ఉదయిస్తోంది. వీటిని అమలు చేస్తారా లేదా, మరీ కాలయాపన జరుగుతుందా అనే కోణం కనిపిస్తూ ఉంది. మరి ప్రభుత్వం కూడా వరుస వెంటనే కాకపోయినా కూడా ఒకటి వెంట ఒకటి నెమ్మదిగా అమలు చేయడం వల్ల ప్రజల్లో ఆ ప్రశ్న, సూపర్ సిక్స్ పథకాలపై వారిలో నమ్మకం సడలడం అనే ప్రశ్న లేకుండా ఉపయోగపడినట్లవుతుంది అని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.